ఓం నమ శివాయ. చిత్తూరు జిల్లాలోని తిరుపతికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలోనున్న శ్రీకాళహస్తి పంచభూత లింగాలలో ఒకటి. పంచభూత లింగాలు అన్నీ తమిళనాడులో ఉండగా ఒక్క వాయులింగం మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. వాయులింగం అనటానికి ప్రత్యక్ష సాక్ష్యం లోపల ఉన్న అన్ని దీపాలు కదలకుండా ఉంటే స్వామివారి ముందు వెలుగుతున్న ఒక్క దీపం మాత్రం కదులుతూ ఉంటుంది. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన దీపం కదులుతుందని ప్రతీతి. అక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వం అడవిలో ఒక శివలింగం ఉండేదిట. దానిని ప్రతిరోజు హస్తి అంటే ఏనుగు సువర్ణముఖి నదిలో స్నానం చేసి కొంత నీరు పుక్కిలి పట్టి తెచ్చి ఆ నీటితో స్వామివారికి అభిషేకం చేసి పూలు పత్రి తెచ్చి పూజించేదిట. అలాగే కాళము అంటే పాము ఆకులు పూలు పక్కకు జరిపి రత్నాలతో ఈశ్వరుణ్ణి పూజించేదిట. అలాగే శ్రీ అంటే సాలపురుగు స్వామి చుట్టూ గూడు అల్లి సేవించేదిట. ఒక దానికి ఒకటి తెలియకుండా స్వామిని సేవిస్తూ ఉండేవి. వారి మధ్య భేదభావాలతో ఉండి వారి మధ్య వైరం వచ్చింది. ఆ మూడు జీవాలు ఏకకాలంలో కైలాస ప్రాప్తి పొందాయి. ఆ మూడు మూగజీవాల భక్తికి మెచ్చి ఈశ్వరుడు ఇక్కడ శ్రీకాళహస్తీశ్వరుడిగా కొలువై ఉన్నారు. తిరుపతి శ్రీశైలం లాగానే శ్రీకాళహస్తి కూడా చాలా పెద్ద దేవాలయం. ఈ ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి కట్టించాడని శాసనాల ద్వారా తెలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ఆలయాన్ని పునరుద్ధరించారని తెలుస్తుంది. ఈ ఆలయంలోనే పాతాళ వినాయకుడిని దర్శించవచ్చు. సువర్ణముఖి నది ఆలయం ప్రక్కగా ప్రవహిస్తోంది. ఈ నది పాయ ఒక్కటి దేవాలయం క్రిందుగా పోతూ పాతాళ వినాయకుడి కుడి ప్రక్కగా ప్రవహిస్తుందని చెబుతారు. శివభక్తులలో శ్రేష్ఠుడైన భక్త కన్నప్పకు మోక్షాన్ని ప్రసాదించిన మోక్ష ప్రదేశం శ్రీకాళహస్తి. ఇక్కడ ఆ ఆదిపరాశక్తి అయిన జగన్మాత పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబికగా కొలువు తీరి ఉన్నారు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.